కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 23వ వాక్యం చూడు నాన్న. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. కొట్టు. ఒకని నడత ఎవరి చేత స్థిరపరచబడుతుంది? యెహోవా చేతనే అది ఆ నడతను స్థిరపరచువాడంట. హల్లెలూయా. ఒకని నడత అది యెహోవా వలననే, యెహోవా చేతనే స్థిరపరచబడును. వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. ఎవరి నడత, ఎవరి ప్రవర్తన? స్థిరపడిన వాని ప్రవర్తన చక్కగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. చూడండి 40వ అధ్యాయం 12వ వాక్యం కూడా ఒక మాట చూడు. 40:12 కదమ్మా చూడు. లెక్కలేనన్ని అపాయములు నన్ను చుట్టుకునను, దోషము నన్ను తరిమి పట్టుకును. కాదు, నాశనకరమైన గుంట. అది అది ఎక్కడ చదువుతున్నావు? 42. ఓకే. ఓహో, ఇది నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచిన. కొట్టు చప్పట్లు ఒకసారి. కదలకుండా, కదలకుండా. స్తోత్రం. ఒక సట్రంలో ఇప్పుడు బిల్డింగ్ కదిలిద్దా? హల్లెలూయా. ఒక పెద్ద బిల్డింగ్ కట్టామండి. ఎందుకని కదలదంటే దాని పునాది కరెక్ట్గా ఉంది. నీ భక్తి కదలకూడదు, నీ భక్తిలో అటు ఇటు ఊగిపోకూడదు. శ్రమలు వస్తేనేమో ఊగిపోయిద్ది, కాస్త మేలు జరిగితేనేమో ప్రభువా నా తండ్రి అని అంటారు. కొంతమంది విచిత్రమైన సంగతి ఏమిటంటే డబ్బు వచ్చిందంటే కొంతమంది కదిలిపోతున్నారు. అది ఇంకా ప్రమాదం. డబ్బు వచ్చినా డబ్బు పోయినా ఏ స్థితిలోనున్నా కదలనటువంటి భక్తి, స్థిరమైన భక్తి చెయ్యాలని దేవుడు కోరుకుంటున్నాడు. అప్పుడే దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 14, 16 వాక్యాలు ఒక్క మాట చూడమ్మా. చూడండి. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై మనుషుల యొక్క మాయోపాయముల చేత వంచనతోను తప్పు మార్గమునకు లాగేటువంటి కుయుక్తితో గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటువటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగరబడినట్లు ఉండక ప్రేమ కలిగి సత్యమును చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. కొట్టు హల్లెలూయా. ఇక్కడ తప్పుడు ఉపదేశాన్ని గురించి మాట్లాడతాడు. ఇక్కడ తప్పుడు ఉపదేశాన్ని గురించి అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండక మనుషుల మాయోపాయముల చేత వంచనతో, మా బాబోయ్, వంచనతో వంచనతో వంచన. ఇందాక నేను చెప్పాను కదా నాడి పాస్టర్లని, వంచనతో ఇటు అటు కొట్టుకొని పోయే పరిస్థితులు ఉండొద్దు. వంచనతో ఏమంటాడురా, మనుషుల మాయోపాయముల చేత వంచనతోను తప్పు మార్గమునకు లాగు కుయుక్తితో కుయుక్తితో కుయుక్తితో. అయ్య బాబో, ఇప్పుడు బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నా. మాయోపాయముల చేత, మాయోపాయముల చేత ఓ పక్క మాయ చేస్తున్నారు, ఓ పక్క వంచన చేస్తున్నారు, మరొక పక్క ఎలా వంచనతోను తప్పు మార్గమునకు లాగే కుయుక్తితోను. మా చర్చికి వచ్చి పిల్లోడు ఒకడు నా పరిచర్య చేయడానికి వచ్చాడు. టిఫిన్ వడ్డిస్తున్నాడు వాడు. వాళ్ళత్త భయంకరమైన వ్యాధితో బలహీనతలతో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వచ్చింది, బాగుపడింది, పర్వాలా, దేవుడు స్థిరపరిచాడు. ఈ మధ్య రావట్లేదేంట్రా మీ అత్తగారు చర్చి కంటే, అన్న ఏరే చర్చికి వెళ్తుంది అన్నాడు. మంచిది, నేను అనుకున్నాను మంచి ఆత్మీయంగా ఉంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని నేను చెబుతాను, మీకు కూడా చెబుతున్నా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. మీకేదో పాట ఇస్తున్నారు, పద్యం ఇస్తున్నారు, పదవిస్తున్నారు అని పోతే అది పనికి మాలిన ఆలోచన. కానీ ఆధ్యాత్మికంగా బలపడడానికి వెళ్ళావు, ఓకే. ఎందుకని వెళ్ళిందిరా? ఇక్కడ ఏమన్నా మన దగ్గర ఏమన్నా ఆధ్యాత్మికంగా ఆమె ఎదగలేకపోయిందా? ప్రార్థన లేదా? వాక్యం లేదా? ప్రేమ లేదా? ఇక్కడేమన్నా స్వార్థంతో చేస్తున్నామా? డబ్బు కొరకు చేస్తున్నామా? ఏంటి పరిస్థితి? ఎందుకు వెళ్ళింది అంటే, అదేం లేదన్నాను. మరి ఎందుకు వెళ్ళిందిరా అంటే, మరే ఫస్ట్ ఫస్ట్ అక్కడికి వెళ్ళగానే మా అత్తోళ్ళు ఎంతమంది అన్నదమ్ములో ఎంతమంది అక్క చెల్లెల్లో ప్రవచనం చెప్పాడన్నా, ఇంక అందుకని వెళ్ళిపోతుంది అన్నాడు. అంటే మీ అత్తకు తెలియదు అంటారా మీ వాళ్ళ అమ్మకి ఎంతమంది అన్నదమ్ములో ఎంతమంది అక్క చెల్లెల్లో? ఆడు చెబితే కానీ వెలిగిందా బలుపు అన్నాను నేను. నీకు అర్థం కాలేదా? ఆడు చెబితే కానీ ఈమెకి వెలిగిందంట బలుపు. మీరిద్దరు అక్క చెల్లెల్లో ఇద్దరు అన్నదమ్ములో అనగానే ఆహా ఏం ప్రవచనం, ఏమి ప్రవచనం, బుర్ర ఉందా నీకు?
నిన్నెవరు చెబుతున్నారు, నా బిడ్డ మీ ఆయన ఏరేదాంతే వెళ్తున్నాడు బిడ్డా అనిందంట. ఆడు గుండె పగిలి అమ్మా నాకేం తెలీదు అని గోల. ఏం ఎట చెప్పిందో చెప్పిందండి, ఆ కొంప ఆరిపోయింది. ఆడు ఏడుస్తాడు, ఇంకంతకంటే ఏం చెప్పుకోగలడు? సైతాన. ప్రవచనం అంటే సంఘ క్షేమాభివృద్ధి కొరకు చేయి, ప్రభు రాకడ కొరకు చేయి. అయినా వాక్యం ప్రవచన వాక్యం ఇది, మీకు తెలుసా? ఇప్పుడు నేను చెబుతుంది ఏ వాక్యం అది? పరిశుద్ధ గ్రంథం ఏ వాక్యం అది? ప్రవచన వాక్యం అది. ఇప్పుడు ఒక ఆయన ప్రవచనం చెప్పాడు, బనగానపల్లి, విజయవాడ, మంత్రాలయం. ఆయన తెలిసిన ఊర్లేంటి? ఇంతవరకే, ఈ ఆంధ్రప్రదేశ్ వరకే తెలుసు ఆయనకి. పాపం తెలిసిన వరకు చెప్పాడు. నా ప్రభు చెప్పాడు ప్రవచనం. ఏం చెప్పాడు చెప్పనా? మనుష్య కుమారుడు రాకడలో ఎలా ఉంటుందంటే, ఇద్దరు ఇద్దరు తిరగలు విసురుతారు, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు ఎడవబడతారు. ఇద్దరు పొలంలో పని చేస్తుంటారు, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు ఎడవబడతారు. ఇద్దరు మంచం మీద పడుకొని నిద్రపోతుంటారు, ఒకళ్ళు ఎడవబడతారు, ఒకళ్ళు ఎత్తబడతారు. చూడండి టైం ఎంత చక్కగా చెప్పాడో. అప్పటికి మనకి ఆ దేశానికి ఈ దేశానికి టయాలు ఎలా తేడా ఉంటుందని అసలు మనకు తెలియనే తెలీదు. ఇప్పుడు రెండయింది, ఇప్పుడు మనకు రెండయింది. ఓకే, ఇప్పుడు పొలంలో పనిచేస్తారు మనోళ్ళు, అవునా కాదా? ఇప్పుడు సింగపూర్లో 4:30 అయింది. అక్కడ ఒకవేళ ఇప్పుడైతే ఆ వెనకటి రోజుల్లోనైతే తిరగలు విసురుతారు, ఎందుకంటే సాయంత్రం 4 గంటలకు అన్నం వండుకోవాలి కదా, తిరగలు విసురుకుంటారు. సరే, ఇప్పుడు ఇంకా చెప్దాం. హల్లెలూయా. ఇప్పుడు అమెరికా ఉంది, ఇప్పుడు రాత్రి 1 గంట 12 1 గంట అయిద్ది. వాళ్ళు ఏం చేస్తుంటారు? వాళ్ళు నిద్రపోతుంటారు. చూసారా టైం ఎలా సెట్ చేశాడో? అంటే ఇది ప్రపంచానికి. మీకు అర్థం కాలేదా? ఇప్పుడు మీకు నోటీస్ ఇస్తున్నాడు దేవుడు. లేదు, ఒక ఫారం ఇచ్చాడు, అర్జీ పెట్టుకోండి, ఇంటికి అర్జీ పెట్టుకో, మంచి ఇల్లు కావాలని అర్జీ పెట్టుకో, జాబ్ కావాలని అర్జీ పెట్టుకో, అర్థమవుతుందా అని ఇచ్చాడు దేవుడు. మీకు ఎంతమందికి వచ్చారు ఫారాలు? ఇచ్చాడా దేవుడు? హల్లెలూయా. దేవుడు ఇవ్వాలంటే ఫస్ట్ ఏం చేయాలి చెప్పండి? స్థిరమైన భక్తి చేయాలా.